జై శ్రీరామ్. ఇది ఓ వ్యక్తికో లేక ఓ సమూహానికో సంబంధించింది కాదు, భారతీయ ఆత్మకు సంబంధించిన నినాదం. ప్రతి వాళ్ళు తమ వాడిగా భావించుకునే అరుదైన దేవుడిగా కీర్తించడం సర్వసాధారణం. ఆకట్టుకునే రూపం, మాటకు కట్టుబడి ఉండే మనస్తత్వం కలిగి ఉన్న అతనే శ్రీరాముడు. ధార్మికతకు దర్పణం. నూట నలభై కోట్ల మందికి పైగా ఉన్న ఈ సమున్నత భారతావనిలో తొంభై శాతానికి పైగా ప్రజానీకం జై శ్రీరామ్ అంటూ నినదిస్తున్నారు, తమ దేవుడిగా ఆరాధిస్తున్నారు. త్రేతాయుగంలో శ్రీ మహావిష్ణువే లోక కళ్యాణం కోసం రాముడిగా అవతరించాడు. దుష్ట శిక్షణ, శిష్టరక్షణ చేసిన వాడు శ్రీరాముడు. ప్రతి భారతీయుడు తల ఎత్తుకునేలాగా, శ్రీరాముడిని అనుసరించేలాగా ఆయన జీవితం అందరూ తమంతట తామే మంచిగా మలుచుకునేలాగా చేస్తుంది. కోట్లాది మంది భక్తులు ఆరాధించేటటువంటి శ్రీ రాఘవేంద్ర స్వామికి శ్రీరాముడు ఆరాధ్య దేవుడు. మంత్రాలయంలో ఎక్కడ లేని విధంగా శ్రీరాముడి నూట ఎనిమిది అడుగుల ఎత్తు విగ్రహ నిర్మాణానికి శ్రీ మఠం పీఠాధిపతి శ్రీ సుబుధేంద్ర తీర్థ శ్రీపాదుల వారి ఆశీస్సులతో శ్రీకారం చుట్టింది. జై శ్రీరామ్ ఫౌండేషన్ ఈ బృహత్తర కార్యక్రమాన్ని సర్వజనులు ఆశీర్వదిస్తారని, సహకరిస్తారని ఆశిస్తున్నాము.